జగిత్యాల పట్టణానికి చెందిన ఇద్దరు brs కౌన్సిలర్లతో పాటు BJP నాయకులు నిజామాబాద్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని దేవిశ్రీ గార్డెన్లో జరిగిన కార్యక్రమంలో BJP రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు డాక్టర్ శైలేందర్ రెడ్డి, brs నుంచి కౌన్సిలర్లు ముసుకు నారాయణ రెడ్డి, బద్దం లతా జగన్మోహన్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ ముసుకు ఎల్లారెడ్డి, శ్రీపాల్తో పాటు రాయికల్ మండలంలోని పలు గ్రామాల నుంచి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వీరికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ దశాబ్ద కాలంగా అనేక ఒడిదుడుకులు చూశానని, జగిత్యాల పట్టణంలోని యావర్ రోడ్లో ఆస్తులు నష్టపోతున్న వారికి నష్టపరిహారం చెల్లించి ఆరు నెలల్లో విస్తరణ చేస్తారని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి గృహిణికి నెలకు ఇరవై ఐదు వందల లాభం చేకూరుస్తుందని అన్నారు. ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడంలో కేసీఆర్ విఫలమయ్యాడని, కేవలం కుటుంబ ప్రయోజనాలు మాత్రమే నెరవేర్చుకున్నాడని విమర్శించారు.
క్రితం కనుమరుగైన జగిత్యాల రూరల్ మండల ప్రజా పరిషత్ అధ్యక్ష పదవి కానివ్వండి, జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ పదవి కానివ్వండి, సారు గెలవకపోయినా నిజంగా మన దురదృష్టం, సారు గెలవకపోయినా కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డది. ఈ ఇక్కడి నుంచి ఉన్న సమస్యను ఒక వారం లోపలనే మంత్రి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్లి ఒక దానికి జీవో రూపకల్పన చేసి ఈ రోజు మమ్మల్ని అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఏదైనా మనం ఆలోచన విధానంతో పనిచేయాలి. కొందరు అనుకున్నారు రాష్ట్ర ప్రభుత్వం వస్తుందో రాదో అని, ఆ అనుమానంతోనే ఈ రోజు మన సార్ను ఓడగొట్టుకోవడం జరిగింది. నిజంగా మనందరి దురదృష్టం, ఇలా ఒక ఏడు నియోజకవర్గాలు తిరిగే భాగ్యం సార్ కలిగింది. దానికి మనం వెన్నంటే ఉండి పనిచేసి సార్ను మనం పార్లమెంటుకు పంపించి మన సమస్యలను ఢిల్లీ ఢిల్లీ సభలో వినిపించాల్సిందిగా సార్కు మనం బలమిస్తూ వారికి గెలుపు మనం వెన్నంటే ఉండి అహర్నిశలు కష్టపడి ఒక సైనికులాగా పనిచేసి నిజంగా వారి గెలుపులో మనం భాగమై ఉండాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుతా ఉన్నాను.
నిజంగా ఏదైనా ఎలక్షన్స్ లో పోరాడాలి అంటే చూసుకుంటే అభివృద్ధి కార్యక్రమాలు లేవు కాబట్టి ఇప్పుడు ఓన్లీ హిందుత్వాన్ని తీసుకురావడము, మేము రామ మందిరం కట్టినామని చెప్పి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే మోడీకి మాత్రమే ఓటేయాలనడం జరిగింది. నిజంగా మోడీకి ఎందుకు వేయాలి అంటే నిజంగా ఒక హిందుత్వం అనేది తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు పదేళ్ల నుంచి మోడీ గారు పీఎంగా ఉన్నారు. ఒక్క వీడియో మేము ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. అంటే ప్రెస్ వాళ్ళతో మాట్లాడే మొహం కూడా లేదు. పదేళ్ల నుంచి ఒక్క ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టలేని పిఎం గారు ఉన్నారు. అదేవిధంగా ఆయన మన్ కీ బాత్ అని పెట్టడం జరిగి వంద ఎపిసోడ్ల వరకు కూడా ఒక్కొక్క ఎపిసోడ్ కి ఎనిమిది కోట్లు రావడం జరిగింది. అంటే వంద వంద ఎపిసోడ్లకి ఎనిమిది వందల కోట్లు, అది ప్రజాధనం వృధా చేస్తున్న పిఎంను దించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇప్పుడు తప్పకుండా మీ అందరూ కూడా మనకి ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడం జరిగింది. మహిళలందరికీ ఎంతో ముందుకు వెళ్ళడానికి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. కరెంటు కానివ్వండి, సిలిండరే కానివ్వండి, ప్రతిదీ. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే రేవంత్ రెడ్డి గారు మహిళలకు సపోర్ట్ గా ఉన్నారు కాబట్టి తప్పకుండా మీ అందరూ ఇప్పుడు
కోసం పనిచేసే నాయకుల కోసం మీరు ఆలోచించి ఓటేయాలమ్మా. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏదైతుందో మన ప్రజల కోసం మాత్రమే ఆలోచిస్తుంది, పేద ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి ప్రతి ఒక్కరికి నేను వినియోగం చేసుకుంటున్నాను. ఏంటి అని అంటే ప్రతి ఒక్కరి ప్రభుత్వం గురించి ఆలోచించండి. మరి ఇక BJP గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వస్తే వందే భారత్ రైలు అని చెప్పేసి ఒక రైలు ప్రారంభించిరండి. ఆ రైలు ఓన్లీ అంబానీ ఆదాని తిరిగేంత మాత్రమే ఉంటుంది. మనం తిరిగే సామాన్య ప్రజలైతే వెళ్ళలేరు. అంత గొప్ప గొప్ప రేట్లు ఉంటాయి దానికి. ఇది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. జీవనన్న గెలిచిన తర్వాత ఒక మాట ఇచ్చిండు, ఏమని? నేను గెలిచిన తర్వాత ఇక్కడి నుంచి నేను తిరుపతి వరకు, ఢిల్లీ వరకు ఇట్లా రైలు వేపిస్తానని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ లో చెప్పారు. దానికి కూడా ఒక కౌంటర్ ఏమని పెట్టిరు అని అంటే, ఇక్కడ ఉన్నప్పుడు మీరు రోడ్లు వేయించలేరు, రైలు వేపిస్తారా అని చెప్పేసి. అవునరా భయ్, ఖచ్చితంగా వేపిస్తాం, మా వల్ల అవుతుంది కాబట్టి. ఎందుకంటే ప్రశ్నించే నాయకుడు ఇవాళ గెలవబోతున్నాడు కాబట్టి మీ కళ్ళల్లో కారం పోసుకుంటున్నారు కాబట్టి కొన్ని మాట్లాడుతున్నాం. ఇవాళ ప్రతి ఒక్కరు పాజిటివ్నెస్ తో మా దగ్గరకు వచ్చి చేరికలు చూసి తట్టుకోలేక ఏడుస్తున్నారు మీరందరూ, అయ్యో ఈ మొత్తం ఊరంతా కాలైపోతున్నది అని చెప్పేసి. ఎవరు ఏడవకండి, తర్వాత మేమే వచ్చి కన్నీళ్ళు తుడుస్తాం మీ అందరికీ. ఎందుకంటే జీవనన్న గెలిచిన తర్వాత ఈ జగిత్యాల మాత్రం ఇట్లుండదు, ఖచ్చితంగా మార్పులు చేర్పులు జరుగుతాయి. వంద ఫీట్ల రోడ్, యాభై రోడ్ ఖచ్చితంగా వేస్తారు. ప్రతి ఒక్క రైతుకు న్యాయం జరుగుతుంది. మొన్న వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మూడు నెలలు కాలేదు, రెండు లక్షల రుణమాఫీ చేయలేదు, ఐదు వందల బోనస్ ఇవ్వలేదు అని మాట్లాడుతుంటే వచ్చి మూడు నెలలు అయింది కదమ్మా. అయిన తర్వాత ఎన్నికలు కూడా కదా వచ్చింది, ఎప్పుడు చేసేది? ఇది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఎవరెవరికైతే ఎలాంటి మన ఆరు